ఇప్పుడున్న ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రాష్ట్రంలో వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. అంటే ఎందుకంటే అది ముందు నుంచి ఆ ప్రభుత్వం నియమించిన ఆఫీసర్లు, ఆ ప్రభుత్వం సెలెక్ట్ చేసుకున్న అధికారులే కనుక. అయితే ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవడం కోసమే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. అధికారులను మార్చేసి తనకు అనుకూలమైన అధికారులను పెట్టుకుని ఎలక్షన్లో జగన్ యొక్క దూకుడికి కళ్ళం వేసి ముందుకెళ్లాలనే ఆలోచనతోనే తెలుగుదేశం బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంది. అయితే ఇంతవరకు కూడా పెద్ద ఎత్తున అధికారులను మార్చడం కానీ, తెలుగుదేశం ఆశించినట్టు కొంతమంది సిఎస్ డీజీపీని మార్చడం కానీ జరగల. కానీ ఇక్కడ ఒక విశేషం ఏంటంటే డీజీపీని మార్చడానికి తెలుగుదేశం పార్టీ పావులు కదపడంలో ఇప్పుడు ఆలస్యం చేస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏబీ వెంకటేశ్వరరావు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ని తీసుకొచ్చి డీజీపీగా పెట్టాలని ఆశిస్తుంది. ఆయన టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడుకు పూర్తిగా అనుకూలమైన వ్యక్తి. గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారటానికి ఆయన ఫోన్ ట్యాపింగ్లు చేసి సహకరించారని చెప్పి కేశినేని నాని ఆ రోజుల్లో ఆరోపణలు కూడా చేశారు. సో ఇప్పుడు డీజీపీ వెంకటేశ్వరరావు గతంలో ఒకసారి సస్పెన్షన్ గురయ్యారు. క్యాట్ విచారణలో ఆయన సస్పెన్షన్ ఎత్తివేయించుకుని మళ్ళీ డ్యూటీలో చేరారు. తిరిగి మళ్ళీ వేరే కారణాలతో ఆయన సస్పెన్షన్ గురయ్యారు. ఈ సస్పెన్షన్ గురైన వెంకటేశ్వరరావు గారు మీద మొన్న విచారణ జరిగింది. ఆ విచారణలో తీర్పు వచ్చేసింది. తీర్పు ఇరవై మూడో తారీఖు వరకు రిజర్వ్ చేశారు క్యాట్లో. ఈ ఆ విచారణలో ప్రభుత్వాన్ని కొన్ని వివరణలు అడిగింది. ఆ వివరణలు ఇవ్వడంలో ప్రభుత్వం సరిగ్గా స్పందించలేదు. అందుకు కారణం ప్రభుత్వ తరఫు లాయర్ని వీళ్ళు మేనేజ్ చేశారని చెప్పి తెలుస్తోంది. సో వెంకటేశ్వరరావు గారు ఇరవై మూడో తారీఖు సస్పెన్షన్ వేసుకుని ఫ్రెష్గా వచ్చినాక ఆయనకి డ్యూటీ వేయాలి. ఆయనకి డ్యూటీ వేయాలంటే ప్రస్తుతం కోడ్ ఉంది కనుక ఎలక్షన్ సంఘ ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఆ బాధ్యత ఉంటుంది. అదే ప్రభుత్వ బాధ్యత అయితే అది వేరే ప్యానల్ని పంపిస్తుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కనుక ఎలక్షన్ కమిషన్కి సంబంధించిందే ఆ బాధ్యత. ఎలక్షన్ కమిషన్ ఆయన మీద సస్పెన్షన్ ఎత్తివేసిన తర్వాత తిరిగి అప్పీల్కి వెళ్ళదు, ఎందుకంటే దానికి ఆయన మీద ఏం కోపం లేదు కనుక. సో ఇప్పుడు డీజీపీ ఆయనకి ఏదన్నా పోస్ట్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి. అప్పుడు డీజీపీ మార్చమని తెలుగుదేశం పార్టీ ఒత్తిడి చేస్తుంది. ఆ డీజీపీని మార్చే క్రమంలో ఒక నెక్స్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళ ప్యానల్ ఐదు పేర్లు అడుగుతారు. ఐదు పేర్లు ఈయన పేర్లు కూడా పెట్టి ఈయన డీజీపీగా తీసుకురావాలనే ఒక వ్యూహం అనేది తెలుగుదేశం పార్టీ రచిస్తుంది. సాధారణంగా సస్పెన్షన్ గురైన వ్యక్తిని డీజీపీగా తీసుకోరు. తెలుగుదేశం పార్టీ ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టగలుగుతుందా లేదా చూడాలి. ఒకవేళ ఆయన ఆ స్థానంలో కనుక కూర్చోబెట్టగలిగితే తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయి అనుకూలంగా పనిచేసే అధికారి ఆయన.